MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. విపక్షాలు, బీసీ సంఘాల ఆందోళన నేపథ్యంలో కుల గణనపై రీ సర్వేకు ప్రభుత్వం మొగ్గు చూపింది. తెలంగాణ రాష్ట్రంలో ఫిబ్రవరి 16 నుండి 28 వరకు సర్వేలో పాల్గొనని వారి కోసం మరోసారి కుల గణన చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో పంచాయతీ ఎన్నికలు మరింత ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. స్థానిక రిజర్వేషన్లు తేలిన తర్వాతే ఎన్నికలు నిర్వహించే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది.
రాష్ట్ర ప్రభుత్వం మరొక్కసారి ఎన్యూమరేషన్ చేపించుకోవటానికి ఈ లెఫ్ట్ ఓవర్ ఫ్యామిలీస్కి ఫిబ్రవరి 16వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేసింది. ఇలా లెఫ్ట్ ఓవర్ మిగిలిపోయినటువంటి వాళ్ళు టోల్ ఫ్రీ నెంబర్ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనౌన్స్ చేస్తా ఉన్నాం. మండల వారీగా, డివిజన్ వారీగా గతంలో ఏ రకంగా అయితే ఎన్యూమరేషన్ చేశామో ఆయా మండలాల్లో ఆ మండల డెవలప్మెంట్ అధికారి దగ్గర ప్రజాపాలన సందర్భంగా ఏర్పాటు చేసిన వ్యవస్థలో అక్కడ తిరిగి ఆ మిగిలిపోయినటువంటి వాళ్ళు ఎవరైనా వస్తే వచ్చి అక్కడ అప్లికేషన్స్ ఇవ్వచ్చు.
24/7 చూస్తూనే ఉండండి mbknews. ఈ వార్తలు ఇంతటితో.